అమ్మా నా ముద్దు కూతురా చిన్నమ్మదేవి, నీవు లేక లేక ఆరు మంది సందున ఒక్కగానే ఒక ఆడబిడ్డవు నా గర్భవాసం జన్మించినావు కదా.
ఏమిటి తల్లి? ఆహా, అవును తల్లి, అవునమ్మా.
నీవు ఈ అద్దాల బిడ్డకు సమాచారం ఆడబిడ్డ.
అలాగే తల్లి.
అవును తల్లి.
అమ్మా జనని, నీకు ముందర ఆట పాటలు ఆడి చాలా రోజులు అవుతుంది తల్లి. నీకు ముందర ఆట పాటలు ఆడి చేస్తాను తల్లి.
అలాగనే తల్లి ఆడబిడ్డ. అవునమ్మా,
కన్ను నీవే నా చిల్లపి కన్ను విను, మనసేవేమో వల్ల పుల్లలుగిను, చెల్లి నాకెంత నీకెంత జాగేలని, చెల్లి నాకెంత నీకెంత జాగేలని. మధుర శృంగార మందారమాల కదలిపోయి కదలంతలే ఆహా రంగు రంగున బంగారు తిలక, రంగు రంగున బంగారు చిలుక తులసి నీ ముందు వాలిందిరే, కన్ను నీవేన చిల్లపిగా నవ్వును, మనసేమేమో వల్ల పొలలుగెను, చెల్లి నాకెంత నీకెంత జాగేలని, చెల్లి నాకెంత నీకెంత జాగేలని. అమ్మా జని,
నా పెట్టంటే అలా ఉండాలి కదా.
నీకు ముందర ఆట పాటలు ఆడి ఉన్నాను కదా, నాకు మనసులో ఒక కోరిక ఉన్నది తల్లి.
అవు తల్లి, అలాగనే తెచ్చు ఆడబిడ్డ.
అలాగే తెలుసు నాకు అమ్మ. అమ్మ నన్న కన్నా జన్ని నన్ను కన్నా తల్లి, దండమమ్మ పదివేలు దండమి నన్ను కన్నా
అయ్యో నన్ను కన్నా మాత రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ.
నాటి మతాలు ఆలకించామా నన్ను కన్నా తల్లి. ఏడేండ్ల బల ప్రాయమ తల్లి నాకు వచ్చినాదా.
వైకుంఠవాస
నాకు తగిలి నా పని పాటలో నాతో తెలుపమ్మ.
పాల్గొండాలో చిన్న బడలో నా తోటల బొమ్మ అయ్యో మాట.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. అమ్మా దేవి, ఏడు ఏళ్ళ బల ప్రేమ వచ్చి ఉన్నాయి కదా, నాకు తగిలిన చిన్న చిన్న పిల్లలు నా చదివి తెలుపు అమ్మా.
ఆడబిడ్డ అవును కదా గోవిందా వైకుంఠ అలాగంటే వాళ్ళకి తల్లి ఆడబిడ్డ.
ఏమిటి తల్లి? అదేమిటి తెలుపు అమ్మా?
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. ఆడ వాళ్ళకి తల్లి.
అదేమిటమ్మా?
చిలకా చిన్నమ్మ
అలాగే తల్లి.
అవునమ్మా బిడ్డ. గోవింద ఆరు మందిని అన్నాగారే నీకున్నారమ్మా దేవి చిన్నమ్మ. గోవింద వైకుంఠవాస. మందిని వదినాగారు నీకే ఉన్నారే. గోవింద ఏడంతస్తుల అద్దాల మేడలు నీకే ఉన్నాయి చిలకా చిన్నమ్మ.
ఎవరు తల్లి వీళ్ళంతా?
మీరు ఎట్లా వస్తే ఎట్లా?
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
రామ రామ రామ అయ్యో శ్రీరామ రామ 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 ఓ రామ రామ ఓ రామ రామ
రామ రామ. గోవింద
అయ్యో శ్రీరామ రామ.
గోవింద దండమమ్మ పదివేలు దండమే కన్నా తల్లి.
అయ్యో దండమమ్మ పది వేలు దండమే ననగన్న మాత.
గోవింద
అయ్యో ననగన్న జనని.
అమ్మా వేలడానికి రాజ్యముండి నా ఏమి పల్పో తల్లి నగన్న తల్లి.
అవుతండి ఆడబిడ్డ. నాకు ఏలడానికి భూములుండి నా బలమేముందమ్మా. అయ్యో నన్ను కన్న మాత.
ఆరు మంది అన్నగరుండి నా ఏమి ఫలమో తల్లి.
ఆడబిడ్డ ఆరు మంది మా అన్నలుండి నా బలమేముందమ్మా. నాకు బలమేముందమ్మా.
ఆరు మంది వదన గారుండి నా ఏమి ఫలమో తల్లి
సౌండ్ ఎక్కువ, రీసౌండ్ తగ్గించుకోవచ్చుమా. నారాయణ
నలగన్న తల్లి.
నారాయణ.
అమ్మ ఆడడానికి అరవై ఆరు ఆట బొమ్మలమ్మ
అయ్యో
నలగన్న తల్లి.
ఆట బొమ్మలమ్మ, అయ్యో ఆట బొమ్మలమ్మ.
గోవిందా
నారాయణ.
నారాయణ.
ఆడబిడ్డ, ఏం ఆడబిడ్డ?
అమ్మాలేని వేలడానికి రాజ్యం ఉండినా, ఆరు మంది అన్నగారు ఉండినా, ఆరు మంది వదిన గారు ఉండినా, ఆడడానికి అరవై ఆట బొమ్మలు ఉండినా, ఈనాడేమో పుట్టిన సుఖము నచ్చ తల్లి.
అవును తల్లి, ఉన్నారు కదా, ఉన్నారమ్మా. అవులే. అవునమ్మా.
మరేమో అత్త వరింటికి పోయినాక ఏమి కష్టము తగిలిన తల్లి.
అందుకని
నాకు తగిలిన చిన్న చిన్న ప్రయాణ చక్క తెలుపు అమ్మా.
అమ్మ ఆడబిడ్డ, నీకు పని బాకి తెలపనే తెలపనంటున్నావు కదా.
ఏమిటి తల్లి? అవును తల్లి.
సరే తల్లి, మన ఊరికి పన్నెండు భాగమున నల్ల రేగడి భూమి ఉన్నది.
అవునమ్మా. అవును తల్లి.
మీ తండ్రి ఉత్తరాది పోయి సుఖతను తెచ్చి ఆ యొక్క ఏడు ఎకరాలు నల్ల రేగడి భూమిలో సెలవు నాడు ఆడబిడ్డ.
ఆహా, అవును తల్లి.
ఆ పంట పండి పంట వాలింది. మీ అన్నగారు అక్కడ ఏడు మట్ల మంచబట్టి ఉన్నారు. నేను బంగారు వరుస వెనుకలు ఇస్తాను. ఈ బంక బంగారు వరుస వెనుకలు తీసుకుని జొన్నచేని కబిలిపోతావా ఆడబిడ్డ?
అలాగనే తల్లి.
అలాగేనమ్మా. ఆహా గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ. గోవింద నగరిక పోడు చేరవస్తామే శీలమ కొండమ్మ అయ్యో ఈ వేళలోనా. గోవింద బంగారు వయసుల చేతబట్టనే పరమాపతి వరద అయ్యో ఈ వేళలోనా. అయ్యో అయ్యో తీసుకోవేనా మొత్తుకోరా బంగారు వరదేలా అయ్యో బాలా చిన్నమ్మ గోవింద వైకుంఠ వాస మా అయ్యో పట్టుకోవేనా బాబా బిడ్డ వెళ్ళి ఉండేనా అయ్యో దివేసినమ్మ గోవింద వైకుంఠ వాస.
అవును తల్లి.
ఇదిగో నీకు బంగారు వరుస ఇచ్చాను, వెనుకలు ఇచ్చాను.
తల్లి.
ఈ యొక్క బంగారు వరుస వెనుకలు తీసుకుని ఆ యొక్క జనుచరి కావిలి పాడబిడ్డ వెళ్ళండి.
ఆహా, అలాగనే తల్లి.